Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే Work from Home అవకాశంలో Second-Hand Products Seller అవ్వడం. మీరు ఇంట్లో కూర్చుని used books, clothes, gadgets, accessories వంటివి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో అమ్మవచ్చు. ఈ పని ద్వారా మీరు రద్దీకి వచ్చి ఉపయోగం లేకుండా ఉన్న వస్తువులను సరైన మద్దతుతో అమ్మి అదనపు ఆదాయం జనరేట్ చేసుకోవచ్చు. పని పూర్తిగా రిమోట్, ఫ్లెక్సిబుల్. రోజుకు 2 నుండి 4 గంటలు డివోట్ చేయవచ్చు. సేల్స్ లిస్టింగ్ యాక్టివిటీస్ ఆధారంగా టైమింగ్ సెట్ చేసుకోవచ్చు. మీరు బేసిక్ ఇంటర్నెట్ నాలెడ్జ్ మరియు స్మార్ట్ ఫోన్, పీసీ యాక్సెస్ ఉన్నట్లయితే ఈ ఉద్యోగం కోసం అప్లై చేయవచ్చు. కొన్ని ప్లాట్ఫామ్స్ బిగినర్స్ కోసం online selling, product listing techniques, photography tips వంటి గైడెన్స్, ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తాయి. ముఖ్యంగా ప్రోడక్ట్ ఫోటోస్, డిస్క్రిప్షన్స్ అట్రాక్టివ్లీ ఉండేలా ఫోకస్ చేయాలి. ముఖ్యమైన విషయం, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 736. ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.